హలో అండి, welcome to my channel. ఆడవాళ్ళందరికీ ఇష్టమయ్యే వీడియోనేనండి, అదే షాపింగ్ వీడియో. మీ గురించనే వెళ్ళాను, కాకపోతే గివ్ అవే గురించి గిఫ్ట్ చూద్దామని వెళ్ళాను. అలానే కొద్దిగా గోల్డ్ షాప్లో కూడా పనుండి వెళ్ళామన్నమాట. అక్కడ ఇయర్ రింగ్స్ అయితే నాకు బాగా నచ్చాయి. అలానే ఈ బౌల్స్ ప్రసాదం బౌల్స్ అంట, అంటే కుంకుమ అవి వేసుకోవచ్చు, ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా బాగుంటాయి. కాస్త నాకు షాపింగ్లు అన్నిట్లో కూడా నాకు నచ్చిన కొన్ని కొన్నివి మీకు షేర్ చేసుకుందాం. మరీ పెద్ద వీడియో కాదులే, ఒక ఫోర్ మినిట్స్ వీడియోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు subscribe చేసుకోండి. ప్రతి వీడియోలో లైక్ చేయండి అంటే కనీసం ఒక పది మందిలో ఒక్కళ్ళైనా లైక్ చేస్తారని. ఇకపోతే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి డైలీ వేర్కని. ఇక్కడ మేము సత్తెనపల్లి ఎప్పుడు తీసుకునే షాపే. ఇక్కడ ఎక్కువ ఆర్డర్ ఇచ్చి చేపించుకుంటారనమాట. మేము వెళ్ళినప్పుడు ఇక ఇది ఒకటి పెండిటి చూసాము, వేరే వాళ్ళు ఎవరో ఆర్డర్ ఇచ్చారంట. ఒక మూడు తులాలు ఉందంట ఇది ఒక్కటే. మూడు తులాలు అంటే అమ్మో చాలా వెయిట్ కదా. దీనిపైన బాల్స్ అంట, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా బాల్స్ వచ్చి ఆ లాకెట్ అనమాట. దానికి ఫో మూడు తులాలంట. మనలా మిడిల్ క్లాస్ వాళ్ళైతే అబ్బా దాంతో రెండు నెక్లెస్లు ఇలాంటి చోళీ ఎన్నో వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తా. నాకు ఈ చోళీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయి, కానీ రేటే నచ్చలేదనమాట. అందుకని అక్కడే నిద్రపోమని చెప్పేసి వచ్చేసాను. కాస్ట్ వచ్చి స గ్రామ్ వచ్చి ఏడు వేల మూడు వందలు దాకా ఉంది. అంటే మా త్రీ గ్రామ్స్ ఇయర్ రింగ్స్ వచ్చి ఒక థర్టీ థర్టీ త్రీ థౌజండ్ దాకా పడుతుంది అనమాట. కానీ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. గోల్డ్ కదా బాగానే ఉంటుందిలే అని ఫీలింగ్ అనమాట. ఇంకపోతే ఇక్కడ చెప్పా కదా గివ్ అవే గురించి ఒక చిన్న గిఫ్ట్స్ అయితే తీసుకుందాం చూద్దామని వచ్చాను. కానీ నేను అనుకున్నంతగా నా ఛానల్ రీచ్ అవ్వలేదు, ఇంకా అంత కామెంట్స్ కూడా రాలేదు. ఒక టెన్ ట్వంటీ కామెంట్స్ దాకా వచ్చినాయి. కానీ నేను ఒక కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేశాను. కనీసం గివ్ అవేలో వచ్చిన కామెంట్స్ వరకైనా మేము ఒక థౌజండ్ కామెంట్స్ అయినా రావాలి, అందులో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నాను. కానీ నాకు వచ్చిందే ట్వంటీ కామెంట్స్. కాకపో కాబట్టి ఆ థౌజండ్ కామెంట్స్ ఎప్పుడైతే రీచ్ అయిద్దో అప్పుడైతే గివ్ అవే అయితే కన్ఫామ్ పెడతాను. కానీ మంచి గిఫ్టే ఇవ్వాలని అయితే ట్రై చేస్తున్నాను. ఈ కళ అయితే చాలా బాగుంది చూడ్డానికి అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాము. ఇది ఒకటి వచ్చి వన్ ఫిఫ్టీ చెప్పారు, హండ్రెడ్ రూపీస్కి అయితే అడిగాము. తగ్గేదే లేదు కదా ఆడవాళ్ళు బేరాలల్లో. మీరు కూడా అంతేనా? చెప్పిన రేటుకి వంద తక్కువ అడుగుతారా, యాభై తక్కువ అడుగుతారా? నేనైతే వంద తక్కువ అడుగుతా, ఒక యాభై అయినా తగ్గిస్తాడని. ఆ తర్వాత చిన్న బ్యాంగిల్స్ తీసుకుందామని ఈ షాప్కి అయితే వచ్చాను. కనీసం గోల్డ్ కొనలేం కదా, వన్ గ్రామ్ గోల్డ్ అయినా కొందాం అనుకున్నా, అది కూడా చీగొట్టింది నన్ను. అంటే అంత రేట్లు ఉన్నాయండి బాబు, అసలు మామూలుగా లేవు. ఎందుకు ఇంత రేట్లు పెరుగుతున్నాయి నాకైతే అర్థం కావట్లేదు. ఇదైతే మాకు సత్తెనపల్లిలో కొత్తగా పెట్టారనమాట వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. కానీ వర్త్ అనిపించింది నాకు ఇక్కడ ప్రైజెస్ అన్నీ కూడా.
ఆన్లైన్లో మనకి ఎట్లా తక్కువగా ఉంటాయి, వీళ్ళ దగ్గర కూడా అంతే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము ఇందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాం. ఇది ఆన్లైన్లో యాజ్ it is ఇంకా సేమ్ ప్రైస్, కానీ వేరే షాప్లలో వెళ్ళి అడగాలి. సత్తెనపల్లిలో వామ్మో మూడు వేలు నాలుగు వేలు చెప్తారు. ఆన్లైన్లో అది వెయ్యి ఉంటే బయట అయితే మూడు వేలు చెప్తారనమాట. కానీ ఇది కొత్తగా పెట్టడం వల్ల ఏమో మరి పర్వాలేదు రేట్ అయితే. ఒక్క వన్ గ్రామ్ గోల్డ్వే, మిగతా అన్నీ కూడా కాస్త ఎక్కువే చెప్పారు. కానీ వీటి వరకు పర్వాలేదులే. కానీ ఇంకా సత్తెనపల్లి ఎక్కడైనా ఎక్కువ కాబట్టి వాటితో పోలిస్తే ఇక్కడ తక్కువ. ప్లస్ ఆన్లైన్లో చేసుకుంటే వస్తాయో రావో ఇలాంటి కన్ఫ్యూజన్స్తో పెట్టే బదులు ఇక్కడికి వచ్చి ఒక హండ్రెడ్ ఎక్కువ పెట్టినా తప్పు లేదనిపిస్తుంది. ఈ రోజుల్లో వీటికి ఉన్న డిమాండ్ గోల్డ్కి అయితే లేదు కదా. గోల్డ్ అందరూ నాలాంటి సామాన్యులు అసలు కొనుక్కునేటట్లేదు. అందుకని చెప్తున్నా, మీ అందరికీ సత్తెనపల్లి, గణపవరం మా ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యిద్దని చెప్పి ఇంక ఇదైతే పెట్టాను. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ కూడా కొనుక్కోలేను అనిపించి ఇంకా మరి ఎక్కడికి వెళ్ళినా నాకైతే ఈ బ్యాంగిల్స్ ఇష్టం అనమాట. ఇవి హైదరాబాద్ చెక్కుళ్ళు అంటారు కదా, అవి అయితే తీసుకున్నాను. ఇలాంటి షాపింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.